RUSTUM NEWS కి స్వాగతం. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడి మానవత్వానికి మాయని మచ్చ అని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలని మైనార్టీ కమిటీ సభ్యుడు రహీం పిలుపునిచ్చారు. ఆదివారం సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం తడ్కల్ గ్రామంలో రాత్రి స్థానిక జమా మసీద్ నుంచి ప్రధాన చౌరస్తా వద్ద పహల్గాంలో జరిగిన దాడిని ఖండిస్తూ ముస్లింలు, ముస్లిం మైనార్టీల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ పెద్ద ఎత్తున మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాశవిక దాడిని తీవ్రంగా ఖండించారు. ర్యాలీ అనంతరం ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. అమాయక పౌరులను హతమార్చడం దారుణమన్నారు. దేశంపై దాడి జరిగి ఓవైపు తల్లడిల్లుతుంటే మరోవైపు దీన్ని రాజకీయ ఉనికి కోసం కొందరు వాడుకోవడం ఆందోళన కలిగిస్తుందన్నారు. ఉగ్రవాదానికి మతం ఉండదని, ఎవరు ఎలా చేసినా క్షమించరానిదని, ఇస్లాం శాంతికి చిహ్నమని, ఖురాన్ ప్రవచనాల్లో శాంతి, ప్రేమ, దాన ధర్మం మాత్రమే నేర్పబడతాయని పేర్కొన్నారు. ఉగ్రవాదుల దాడిలో మరణించిన మన ఆత్మీయ కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా సంతాపం ప్రకటించారు. ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ సమయంలో శాంతి సామరస్యంకు ఎలాంటి విఘాతం కలగకుండా చూడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ మైనార్టీ సోదరులు, మైనార్టీ యువజన సంఘాల నాయకులు, గ్రామ ప్రజాప్రతినిధులు, హిందూ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। दहशतगर्दी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। दहशतगर्दी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। सात समुंदर घोड़े पे पाकिस्तान घोड़े पे, सात समुंदर घोड़े पे पाकिस्तान घोड़े पे। हिंदुस्तान जिंदाबाद, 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 हिंदुस्तान जिंदाबाद, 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 हिंदुस्तान जिंदाबाद। हम लड़ेंगे चोरों से, हम लड़ेंगे चोरों से। हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, पाकिस्तान मुर्दाबाद, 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 पाकिस्तान मुर्दाबाद।
अरे उधर चलो रे।
सात समुंदर घोड़े पे पाकिस्तान लौड़े पे, सात समुंदर घोड़े पे पाकिस्तान लौड़े
జిందాబాద్! హిందుస్తాన్ జిందాబాద్! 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 హిందుస్తాన్ జిందాబాద్! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! పహల్గాం దాడిలో అమాయకమైనటువంటి ఎవరైతే టూరిస్టులు ఉన్నారో, హిందువులు ఉన్నారో వాళ్ళపైన అమాయకంగా దాడి చేసినటువంటి టెర్రరిస్టులను నిరసనగా, అంటే వాళ్ళు చేసినటువంటి దాడికి నిరసనగా తడ్కల్ గ్రామంలో ఏదైతే నిరసన కార్యక్రమం జరిగిందో ఆ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా, తర్వాత గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా నిరసన సందర్భంగా మరి ఆ ఏదైతే అమాయక ప్రజలు బలయ్యారో వాళ్ళకి నివాళులు అర్పిస్తూ మేము సంతాపం ప్రకటిస్తున్నాం. అయితే వాస్తవంగా కూడా ఈ ఏదైతే పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదాన్ని పోషించి భారతీయులపై ఈ ఏదైతే ఉగ్రవాదాన్ని మోపుతుందో అది నశించాలని, మరి తప్పకుండా మేమంతా ఐక్యతగా ఉండి ఏదైతే దాడి జరిగినటువంటి అమాయక ప్రజల యొక్క కుటుంబాలకు కూడా సంతాపం తెలుపుతూ, మరి ఏదైతే ప్రభుత్వాన్ని కూడా మేము తడ్కల్ ప్రజలము, తర్వాత ముస్లిం సోదరులు అందరూ కూడా అండగా ఉంటూ, మరి ఏదైతే విచారణ చేపట్టి ఏదైతే దోషులు ఉన్నారో ఆ దోషులందరినీ కూడా మరి ఖచ్చితంగా శిక్షించాలని, మరి అమాయక ప్రజలు ఏదైతే కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి మరొకసారి సంతాపం తెలుపుతూ, మరి అందరూ కూడా మనమందరూ భారతీయులం అందరూ కూడా ఐక్యతగా ఉండాలని కోరుకుంటూ, మరి అందరూ ఒక్కసారి భారతీయత మనం అంటే ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ ఒకసారి నినాదం ఇవ్వండి. जब तक सूरज चांद रहेगा, भारत तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, भारत तेरा नाम रहेगा। భారతీయుల ఐక్యత! భారతీయుల ఐక్యత! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! శిక్షించాలి, శిక్షించాలి! ఉగ్రవాదులను శిక్షించాలి, శిక్షించాలి, శిక్షించాలి! Thank you, sir.